Yanam శివారు కనకాలపేట రాజబాబు కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని మంగళవారం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవ సందర్భంగా మన జంబుపాలెంలో భారీ అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కావున కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ భారీ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, మన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి భారీ అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం. భక్తులు చంటిపల్లి సత్యనారాయణ గారు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారికి వంద రూపాయల కానుక సమర్పించారు. కావున వారిని వారి కుటుంబాన్ని ఆ వరసిద్ధి వినాయక స్వామి వారు ఎల్లవేళలా సదా రక్షించుగాక అని మరీ మరీ కోరుతున్నాం. భక్తులు పోలిశెట్టి వెంకట సుబ్బారావు గారు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారికి మరీ మరీ కోరుతున్నాం. భక్తులు తిరుగు బాలు గారు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారికి రెండు వందల రూపాయలు సమర్పించారు. భక్తులు ప్రసాదం తీసుకునే విషయంలో అస్సలు మొహమాట పడద్దండి మా కమిటీ వాళ్ళు.
మా చెల్లి కూడా ఏమంటారు?